ప్రకటన గ్రంథంలో దేవుడు ముద్రించిన ఇశ్రాయేలు గోత్రాల్లో ఉన్న లక్షా నలభై నాలుగు వేల మందిలో దాను గోత్రం ఎందుకు లేదు అని ఎప్పుడైనా ఆలోచించారా? దానికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో కొన్ని ఈ వీడియోలో చూద్దాం. దాను గోత్రికులు ఇశ్రాయేలీలను విగ్రహారాధనకు, అన్యుల రక్తబలులకు, హింసకు ప్రేరేపించేవాళ్ళు. ఈ విషయాలు న్యాయాధిపతుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఏడో వాక్యం నుండి ముప్పై ఒకటో వాక్యాల మధ్యలో ఉంటాయి. ఇంకా మొదటి రాజుల గ్రంథం పన్నెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యం నుండి ముప్పయో వాక్యం మధ్యలో చూస్తే, యెరోబాము బంగారు దూడలు దాను ప్రాంతంలోనూ బేతేలు ప్రాంతంలోనూ పెట్టి, ఇవే దేవుళ్ళు, మీరు దేవుని మందిరానికి యెరూషలేముకు వెళ్ళక్కర్లేదని చెప్తే దాను వారు దానికి అంగీకరిస్తారు. ఇలాంటి పనుల వల్ల దాను గోత్రం దాని అర్హత కోల్పోయింది. ఆదికాండంలో నలభై తొమ్మిదో అధ్యాయం పదిహేడవ వాక్యంలో యాకోబు దేవుని ఆత్మ ద్వారా అప్పుడే దాను గోత్రం గురించి ప్రవచిస్తారు. దాను త్రోవలో సర్పముగాను దారిలో కట్లపాముగాను ఉండును అని చెప్తారు. దాన్ని బట్టి యాంటీక్రైస్ట్ దాను గోత్రం నుండి వస్తాడు అని బైబిల్ పండితులు చెప్తున్నారు. ఇది ఒక వార్నింగ్. దేవుని మార్గంలో నుండి తొలగితే గోత్రానికే అర్హత లేకుండా పోయింది. ప్రతిరోజు బైబిల్ చదవండి, మీ రక్షణను జాగ్రత్తగా కాపాడుకోండి.